నమస్తే అండి. ఇందులో ఒక సరదా కథ మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. daan chand katha అని చెప్పి పిలవాలి. ధ్యాన్ చంద్ కాదు, ధ్యాన్ చంద్ అంటే హాకీ మాంత్రికుడు, ఆయన వేరు. daan chand katha ఇది ఎక్కువగా అండి ఉత్తర భారతదేశంలో మనకు వినిపిస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు ఈ దాన్ చందుకు మధ్య జరిగినటువంటి కొన్ని సంఘటనలు సరదాగా ఒక కథ రూపంలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన తెలుగులో అయితే దానచందుడు అని చెప్పి పిలవచ్చు. సరే, హిందీలో daan chand అని ఉంటుంది కాబట్టి మనం కూడా అదే పేరుతో పిలుద్దాం. ఎవరైనా అంటే అండి ఒక పరమ పరమ పిసినారి లోభి. ఉత్తర భారతదేశంలో ప్రయాగలో నివసిస్తూ ఉండేవాడు. ప్రయాగ అంటే తెలుసు కదా, ఇప్పుడు ప్రయాగరాజ్ అని చెప్పి పిలుస్తున్నారు. మధ్యలో కొన్ని సంవత్సరాల పాటు కొంతమంది పరిపాలించడం వల్ల అలహాబాద్ అని చెప్పి దానికి పేరు పెట్టారు. ఇప్పుడు చక్కగా యోగి సర్కార్ వచ్చిన తర్వాత ప్రయాగరాజ్ అని చెప్పి పేరు పెట్టారు. సరే, ప్రయాగ, అక్కడ త్రివేణి సంగమం ఉంది. గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసి ప్రవహించే ప్రాంతం త్రివేణి సంగమం ఉన్నటువంటి ప్రాంతం ప్రయాగ. అదిగో అది ఈయన ఊరు. అంత గొప్ప ఊళ్ళో ఉన్నా కానివ్వండి, ఒక్కసారి కూడా ఇతను త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి వెళ్ళేవాడు కాదు. పోని త్రివేణి సంగమంలో కాకపోయినా అటు గంగలో కానీ ఇటు యమునలో కానీ స్నానం చేద్దామా అంటే వెళ్ళేవాడే కాదు. కారణం ఏంటో తెలుసా? అక్కడ బ్రాహ్మణులు ఉంటారు. వచ్చి పోయే వాళ్లకు సంకల్పం చెప్తారు. ఎవరైనా సరే, అయ్యా మా పెద్దవాళ్ళు ఒకప్పుడు పోయారు, వాళ్ళ పేరు మీద సంకల్పం చెప్పండి అంటే చెప్తారు. బ్రాహ్మణులు పదో పరకో ఎంతో ఇస్తే పుచ్చుకుంటారు. అక్కడ దాన ధర్మాలు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి ఆ గంగానది తీరంలో, త్రివేణి సంగమ తీరంలో. డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అక్కడికి వెళ్తే అని చెప్పి ఈ దాన్చందు ఎప్పుడూ కూడా అండి అసలు అక్కడికి వెళ్ళేవాడే కాదు. ఎంత లోభి అంటే ఎంగిలి చేత్తో కాకిని తరిమేవాడు కాదు, అంత లోభి. ప్రతిరోజు లేవడం, డబ్బులు ఎన్నున్నాయో లెక్క పెట్టుకోవడం, లెక్కలు రాసుకోవడం, తిరిగి తన బీరువాలో దాచుకోవడం, ఇదే పని. ఈయన పేరు నిజానికి వేరే పేరేదో ఉంది, నాకు కూడా తెలీదు. daan chand అని ఎలా పెట్టారంటే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ సరదాగా పెట్టారు. ఎవ్వరికి దాన ధర్మాలు చేడు కాబట్టి అలా daan chand వచ్చాడు, daan chand వచ్చాడు అని చెప్పి వెటకారంగా పెట్టినటువంటి పేరు. తర్వాత అదే పేరు స్థిరపడిపోయింది. ఇక ఇతని భార్య అండి, ఏమండి ఏంటండి ఇది, మనమేమో గొప్ప ఊళ్ళో ఉన్నాం, ఎన్నోసార్లు నేను వెళ్ళి గంగా స్నానం చేశాను, త్రివేణి సంగమంలో స్నానం చేశాను, విడిగా యమునలో స్నానం చేశాను, ఒక్కసారైనా మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి స్నానం చేసిరండి, మీకు పుణ్యం వస్తుంది అని చెప్పి చెప్పేది భార్య. నేను వెళ్ళను, నేను వెళ్ళను అనేవాడు. కొన్ని సందర్భాలలోనేమో ఏదో ఫుల్ బిజీగా ఉన్నట్టు కటింగ్ ఇస్తూ ఉండేవాడు. కొన్నిసార్లేమో సరాసరి చెప్పేవాడు, లేదే అక్కడికి వెళ్ళారంటే బ్రాహ్మణులు ఉంటారు, ఏదో సంకల్పం చెప్తాం, అది చెప్తాం, ఇది చెప్తామని చెప్పి దానం అడుగుతారు, వాళ్ళకి డబ్బు ఇవ్వాల్సి వస్తుంది అనేవాడు. ఎంత ఇస్తారండి?
తక్కువ డబ్బులు ఎంతో ఇస్తే అయిపోతుంది కదా, వాళ్ళు ఏమైనా మీ మీద పడి లాక్కుంటున్నారా డబ్బులు ఇవ్వమని చెప్పి అని చెప్పి భార్య అనేది. అబ్బే వినేవాడు కాదు. ఇదంతా అండి శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఆయన పడుకొని గమనించాడు. సరే ఒకసారి ఒక చిన్న లీల చేద్దాము, సరదాగా కాస్త ఆడుకుందాము అనిపించింది శ్రీ మహావిష్ణువుకు. ఇలాంటి పనులు చాలా చేస్తూ ఉంటాడు కదా శ్రీ మహావిష్ణువు. వైకుంఠం నుంచి సరాసరి భూలోకానికి వచ్చాడు. అది కూడా ఒక బ్రాహ్మణుడి వేషంలో వచ్చాడు. చూస్తున్నాడు అవకాశం కోసం. ఒక రోజండి ఇక భార్య పదే పదే పోరు పెడుతుంటే ఇక భార్య మాట కాదనలేక సరేలేవే వెళతాను, గంగా స్నానం చేయాలంతే కదా, ఓ ఊరికే నన్ను ప్రతిరోజు అసలు నెగలనివ్వడం లేదు, చావగొట్టేస్తున్నావు, సరేలే పో చేస్తాను పో అన్నాడు. కొద్దిమంది మగవాళ్ళు ఇళ్లల్లో ఇలాంటి పని చేస్తుంటారు. భార్యలు అడుగుతూ ఉంటారు, తిరుపతి వెళ్దామండి, శ్రీశైలం వెళ్దామండి, లేకపోతే గుడికి వెళ్దామండి, అక్కడికి వెళ్దామండి, ఇక్కడికి వెళ్దామండి అని. వీడు వినడు, పట్టించుకోడు, ఏదో చెప్తుంటాడు. ఈ daan chand కూడా అదే రకం. మొత్తానికైతే భార్య ఇక ఎన్ని సంవత్సరాల నుంచి పోరు పెడుతుందో కానీ ఒకరోజు సరే వెళతాను అన్నాడు. ఆ వెళ్ళడం కూడా ఎలా వెళ్ళాడంటే, ఎక్కువ రద్దీగా ఉండే త్రివేణి సంగమం ప్రాంతానికి వెళితే అక్కడ ఎప్పుడు బ్రాహ్మణులుంటారు, దానధర్మాలు అడుగుతారు అని చెప్పి అక్కడికి వెళ్ళలేదు. పోనీ గంగ వైపు వెళదాము అంటే ప్రయాగలోనే ఘాట్స్ అని చెప్పి మెట్లు నిర్మించి ఉంటారు, మహారాజులు నిర్మించినటువంటి మెట్లు. భక్తులు వస్తే స్నానం చేస్తారు కదా, కూర్చుంటారు కదా అని చెప్పి. అమ్మో అటు వెళ్ళినా కష్టము, రద్దీ లేని ప్రాంతం ఎక్కడుందో గంగానది మా ప్రయాగలో అక్కడ వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాడు. ఒకరోజు బాగా ఆలోచించి ఒక ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. అది ఎలాంటి ప్రాంతమో తెలుసా? ప్రయాగలో శ్మశాన వాటిక గంగానదికి ఆనుకొని ఉంది. కాశీలో శ్మశాన వాటిక ఉదాహరణకు హరిశ్చంద్ర ఘాట్ ఉంది, మణికర్ణిక ఘాట్ ఉంది. అక్కడ ఎప్పుడూ కూడా కర్మకాండలు ఇవన్నీ నడుస్తూ ఉంటాయి, రద్దీగా ఉంటుంది, అది వేరే విషయం. ప్రయాగలో అలా కాదు కదా. చూసుకున్నాడు, శ్మశానంలో మామూలు సమయంలో అయితేనేమో 6, 7, 8 వరకు ఉంటారు జనం, రాత్రి ఎవరు ఉండరు, ఉదయం వెళదామని చెప్పి 3, 4 మధ్యలో అండి గంగానది వైపు వెళ్ళాడు. వెళ్ళి గంగానదిలో మునకేస్తూ ఉన్నాడు. అప్పుడు సరిగ్గా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణుడి రూపంలో అక్కడ నిలబడి నాకు దానం ఇవ్వండి అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఈయన అదురుకొని ఒకసారి చూశాడు, భయపడ్డాడు. మామూలుగా అండి ఈయన వెళ్ళింది 3, 4 ఎర్లీ మార్నింగ్ ఆ టైం కదా, ఉదయం. ఒకవేళ ఏ దయ్యమో భూతమో వచ్చి నేను నిన్ను తినేస్తాను అని చెప్పినా అంత భయపడి ఉండేవాడు కాదేమో. డబ్బులు అడగడానికి వచ్చాడు, దానం అడగడానికి వచ్చాడు, ఇప్పుడు డబ్బులు ఇవ్వాల్సి వస్తుందే అని చెప్పి వీడు భయపడ్డం మొదలెట్టాడు గంగానదిలో స్నానం చేస్తూనే. కాసేపు విననట్టే ఉన్నాడు. కానీ ఈ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు వదులుతాడా? ఇక్కడే ఉన్నానండి, దానం ఇవ్వండి అన్నాడు. ఆయన స్నానం చేస్తూ ఏంటా మీకు పని పాట లేదు ఇక్కడ కూడానా అన్నాడు daan chand. అదేంటండి ఇక్కడ కూడానా అంటారు, నా నివాసమే ఇది, నేను ఇక్కడే ఉంటానండి అన్నాడు. ఇక్కడుంటావా? అవునండి నేను ఇక్కడే ఉంటాను, ఎవరైనా సరే ఇటు వచ్చినప్పుడు నేను డబ్బులు అడుగుతాను, నా గురించి తెలిసే ఊళ్ళో ఎవరైనా సరే ఇక్కడికి వస్తే ఒక సంవత్సరానికి సరిపడా డబ్బు నాకు ఇచ్చి వెళుతూ ఉంటారు. ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి మీరు నాకు ఒక సంవత్సరానికి సరిపడా డబ్బు ఇచ్చి వెళ్ళండి అన్నాడు శ్రీ మహావిష్ణువు.
వీడికి అదురు పుట్టింది, వామ్మ నాయనో ఇప్పుడు ఈ సంవత్సరానికి సరిపడా డబ్బా నేను ఇవ్వను నేను ఇవ్వను అన్నాడు. మీరు ఇవ్వకపోతే నేను వదలనండి, మీరు ఇంకా నీళ్ళలోనే ఉన్నారు కదా, నేను ఇక్కడే ఉన్నాను గట్టు మీద, మీరు నాకు డబ్బులు ఇవ్వకుండా వెళితే నేను ఊరుకోను, ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే, దానం ఇవ్వకుండా ఎలా వెళ్తారు ఇక్కడికి వచ్చి అని చెప్పి పట్టుకున్నాడు ఈ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు. సరేనాయా ఇస్తాను, కానీ సంవత్సరానికి సరిపడా డబ్బులు ఇవ్వు అవన్నీ అడిగితే నేను ఇవ్వను, కానీ ఒక ధేలా ఇస్తాను అన్నాడు. ఈ ధేలా అనే పదం అండి హిందీ పదము. మన దగ్గర అణాలు కాణీలు ఇలాంటివి ఉండేవి ఒకప్పుడు, అలాంటి పదం అన్నమాట. ఇంగ్లీష్లో చెప్పాలంటే లీస్ట్ డినామినేషన్ ఉన్నటువంటి కాయిన్. ఇప్పుడు మన భారతదేశంలో లీస్ట్ డినామినేషన్ ఉన్నటువంటి కాయిన్ ఏంటండి? 1 రూపీ కాయిన్ అంతే కదా. అంతకు తక్కువగా ఉన్నటువంటి డినామినేషన్ ఉన్న కాయిన్ ఎవరిచ్చినా తీసుకోరు, అది అతి తక్కువ. అదిగో అలాంటి నాణ్యం అన్నమాట ధేలా, అది ఇస్తాను నీకు అన్నాడు. ఇక చాలాసేపు శ్రీ మహావిష్ణువు లేదండి అంత ఇవ్వండి ఇంత ఇవ్వండి అన్నాడు. ఈయన వినలేదు. ఒక ధేలా ఇస్తాను, ఇష్టం ఉంటే తీసుకోలేకపోతే లేదు అన్నాడు. సరే ఇవ్వవయా ధేలా అన్నాడు శ్రీ మహావిష్ణువు. అయితే ఈ స్నానం చేస్తున్నటువంటి దాన్చంద్, ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, నేనేమైనా డబ్బు పెట్టుకొని వచ్చాననుకున్నావా, నేనేదో గంగలో ఆనందంగా స్నానం చేయడానికి వస్తే నువ్వు నన్ను డబ్బు అడిగితే ఎలా, ఇంటికి రా, ఇంటికి వస్తే ఇస్తాను అన్నాడు. సరేనండి ఇంటికి వచ్చి తీసుకుంటాను అన్నాడు ఈయన. వెంటనే ఈయన స్నానం చేసి, పెద్దది ప్రయాగ, ఈయన ఇల్లు ఎక్కడుందో ఈ బ్రాహ్మణుడు కనిపెట్టలేళ్లే అనుకున్నాడు. పరిగెత్తాడండి, ఆ వీధి ఈ వీధి మొత్తం తిరిగి తిరిగి ఇంటికొచ్చి పడ్డాడు. ఆ బ్రాహ్మణుడు నా ఇల్లు ఎప్పుడు కనుక్కోవాలి, ఎప్పుడు రావాలి ఇవన్నీ అనుకున్నాడు. ఈ దాన్చంద్ ఇంటికొచ్చిన గంటలో శ్రీ మహావిష్ణువు మళ్ళీ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నాడు కదా, ఇంటికొచ్చి తలుపు కొట్టాడు టక్ టక్ అని. దాన్చంద్ భార్య తలుపు తెరిచింది. ఎదురుగా బ్రాహ్మణుడు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఎవరండి అందిమే. అమ్మా మీ ఆయన దాన్చంద్ నాకు ఒక ధేలా ఇస్తానని చెప్పి మాటిచ్చాడు, దానం ఇస్తానన్నాడు, గంగానది ఒడ్డున మాటిచ్చాడు, అది వసూలు చేసుకోవడానికి వచ్చాను అన్నాడు. అవునా అని చెప్పి మీరు ఇక్కడే ఆగండి, నేను లోపలికి వెళ్ళి కనుక్కొని వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళింది. దాన్చంద్ లోపలే ఉన్నాడు, ఇదంతా వింటున్నాడు. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి తగలబడ్డాడు, ఆడు దుంపదెగ నా వెంటబడి పీక్కు తింటున్నాడు, ఇప్పుడు ఆ ధేలా ఇవ్వాల్సిందేనా, అయ్యయ్యో అయ్యయ్యో నేను ఎంత కష్టపడి సంపాదించాను, ఇప్పుడు ఆ డబ్బు ఇవ్వాల్సిందేనా అని చెప్పి ఆలోచించాడు. భార్య వచ్చి చెప్పగానే విని, నేను నిద్రపోతున్నానని చెప్పు, ఇప్పుడు కాదు అని చెప్పు, తర్వాత ఇస్తానని చెప్పు, తర్వాత రమ్మని చెప్పు పో అన్నాడు. వ్యాపారస్తుల లక్షణాలు కొని చూపించడం మొదలుపెట్టాడు. సరే అని చెప్పి భార్య బయటికొచ్చి ఆయనకు చెప్పింది బ్రాహ్మణుడికి. అప్పుడేమన్నాడంటే బ్రాహ్మణుడు, ఏం పర్వాలేదమ్మా, నాకు ఇంకేం పని లేదు, నేను ఇక్కడే కూర్చుంటాను మీ ఇంటి ముందు, ఎలాగో మీ ఇంటి ముందు ఉన్నాను కాబట్టి నాకు కాస్త నీళ్ళు ఇవ్వండి, భోజనం పెట్టండి, నాకు భోజనానికి ఏర్పాట్లు కూడా చెయ్యమ్మా, కాస్త 2 గారెలు ఎక్కువగా వేయించు, పాయసం కూడా చేస్తే మరీ మంచిది, పులిహోర అంటే అంటావా నాకు చాలా ఇష్టము, చెయ్యి, ఆనందంగా తింటాను, ఇక్కడే ఉంటాను, మీ ఆయన నిద్ర లేచేంతవరకు ఇక్కడే ఉంటాను, ఆ థేలా తీసుకొనే పోతాను అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఇదంతా లోపల నుంచి వింటున్నాడు దాన్చందు. లబో దిబో అని చెప్పి ఇక బయటికి శబ్దం రాకుండా తల గోడకేసి బాదుకున్నాడు. ఎక్కడ తగలబడ్డాడు ఈ బ్రాహ్మణుడు, ఎలా వదిలించుకోవాలి అని చెప్పి. భార్య వచ్చి చెప్పబోతుంటే, విన్నాను విన్నానులే, ఇంకేం చెప్తావు, ఇప్పుడు పని చేయి, నేను పైకి పోయానని చెప్పు అన్నాడు. అదేంటండి అంత మాట అంటారు అంది. ఏమి లేదు, నిద్రలోనే పైకి పోయాడు మా ఆయన, టపాగట్టేశాడు, స్వర్గస్థుడైపోయాడు అని చెప్పు, అప్పుడు వెళ్ళిపోతాడు ఆ బ్రాహ్మణుడు. ఆ తర్వాత మళ్ళీ ఆ బ్రాహ్మణుడు నన్ను చూసేదెప్పుడు, ఎలాగూ ఆ బ్రాహ్మణుడు అక్కడెక్కడో శ్మశానంలో పడి ఉంటాడట కదా, చెప్పు అన్నాడు. సరే అని చెప్పి ఈమె బయటకు వచ్చి ఏడ్చుకుంటూ చాలా ఘోరం జరిగిపోయిందండి అని చెప్పి మహానటి సావిత్రి లెవెల్లో ఈవిడ నటించడం మొదలెట్టింది. ఏమైందండి అన్నాడు బ్రాహ్మణుడు. మా ఆయన టపా కట్టేశారండి, స్వర్గానికి వెళ్ళిపోయాడు, నిద్రలోనే, లేపుతుంటే లేవడం లేదు, గాలి ఆడడం లేదు అని చెప్పింది. అయ్యయ్యో అమ్మా, నేను ఒక్కసారి చూస్తానమ్మా అన్నాడు. అయ్యయ్యో ఎందుకండి అందామె. లేదమ్మా ఒక్కసారి నేను చూస్తానాగు అని చెప్పి శ్రీ మహావిష్ణువు మొత్తానికి లోపలికి వచ్చాడు. ఈ daan chand లోపల నుంచి వింటూనే ఉన్నాడు. వెంటనే మంచం మీద అండి పడుకొని ఊపిరి బిగబట్టాడు. శ్రీ మహావిష్ణువు దగ్గరికి వచ్చి ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. నిజంగానే గాలి ఆడడం లేదు, ఊపిరి బిగబట్టాడు. అయ్యయ్యో ఎంత పని అయిపోయిందమ్మా అని చెప్పి సరే అని చెప్పి బయటికి వచ్చాడు. సరే నేను వెళ్తానులే ఇంకా అని చెప్పి బయటికి వచ్చి 4 అడుగులు బయటికేసి మళ్ళీ వెనక్కి తిరిగి, అమ్మా చూస్తుంటే నువ్వు ఆడదానివి, ఒక్కదాని ఉన్నావు, కర్మకాండలు చేయాలి, ఎలా చేస్తావు చెప్పు, నేనున్నాను కదా, నేను చేయిస్తాను కదా, ఆ శ్మశానంలోనే ఉంటాను నేను అని చెప్పాను కదా, ఆ శ్మశానంలో ఇంకొక ఆయన ఉంటాడు, మా స్నేహితుడే, నేను చెప్పి మరీ చేయిస్తాను. ఏమి లేదు, స్నేహితుడంటే పరమశివుడు అని అర్థం చేసుకోవాలి ఇక్కడ మనం. నువ్వేం కంగారు పడకమ్మా, అందరినీ నేనే తీసుకొస్తాను, మీ స్నేహితులు బంధువులుంటే కూడా పిలువు, ఇక్కడ దగ్గరున్న వాళ్ళు, మనమే మీ ఆయన్ని శ్మశానానికి తీసుకెళ్ళి కార్యక్రమాలన్నీ పూర్తి చేద్దాం అన్నాడు. లేదండి మీరు వెళ్ళండి, మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు చూసుకుంటారు అంది ఈమె. అయ్యయ్యో నువ్వు మొహమాట పడుతున్నట్టున్నావమ్మా, నేను తీసుకొస్తానాగు అని చెప్పి పక్కింటి వాళ్ళని, ఎదిరింటి వాళ్ళని, వెనకింటి వాళ్ళని అందరినీ పట్టుకొచ్చాడు ఈయన. ఇగో daan chand పోయాడు, daan chand పోయాడు అని చెప్పి మొత్తానికి అందరు వచ్చారు, లబోదిబో అన్నారు, ఏడ్చారు. daan chand ఊపిరి బిగబట్టి ఉన్నాడు, ఎక్కడ ఆ ధేలా ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి. అంటే ఆ స్థాయి పరమ పిసినారి. శ్రీ మహావిష్ణువు చూస్తున్నాడు. మొత్తానికండి పాడ మీదకి ఎత్తారు daan chandని, తీసుకున్నారు, నడుస్తూ ఉన్నారు. భార్య లబో దిబో అని చెప్పి ఏడుస్తోంది. ఏమనంటే ఆయన చావలేదు చావలేదు, మా ఆయన వదిలేయండి వదిలేయండి అని చెప్పి ఏడుస్తోంది. ఆ పక్కనే ఉన్న శ్రీ మహావిష్ణువు అన్నాడు, అయ్యయ్యో అమ్మా బాధపడకు, ప్రతి భార్యకు అలాగే అనిపిస్తుంది, వాళ్ళ ఆయన పైకి పోయినా సరే ఇంకా తన పక్కనే ఉన్నాడు, ఆయన భావాలన్నీ ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటాయి, ఇది చాలా సహజమైన విషయము, నువ్వేం బాధపడకు, పుట్టిన ప్రతివాడు పోవాల్సిందే, నువ్వేం బాధపడకు అని చెప్పి ఆమెను ఓదార్చడం మొదలెట్టాడు ఈ బ్రాహ్మణుడు. పక్కనున్న వాళ్ళు కూడా ఆమెను ఓదార్చడం మొదలెట్టారు.
వాడండి దాన్చందు ఊపిరి బిగబట్టి ఎవ్వరికీ అనుమానం రాకుండా మెల్లిగా గాలి వదులుతూ చాలా మెల్లిగా గాలి తీసుకుంటూ అలా మేనేజ్ చేస్తున్నాడు పాడె మీద పడుకొని. మొత్తానికి ఆ పాడెను శ్మశాన వాటికకు తీసుకొచ్చారు, చితి పేర్చారు, కట్టెలన్నీ పేర్చి దాని మీద పడుకోబెట్టారు, మొత్తం కట్టెలన్నీ నింపారు. వీడు కదలడు, కదిలితే రూపాయి ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి ఎక్కడి బాధ అని చెప్పి శ్రీ మహావిష్ణువు అండి, ఒరేయ్ నీ పిసినారితనం ముందు నేనే ఓడిపోయాను రా బాబు, ఇదెక్కడి పిసినారితనము అని చెప్పి మనసులో అనుకున్నాడు. అనుకొని ఆయన దగ్గరికి వెళ్ళి, ఒక్క నిమిషం ఆగండమ్మా, ఈ అగ్ని మీరు ఇచ్చే ముందు చెవులో నేను ఒక మంత్రం చెప్తాను, చూద్దాం జీవుడు ఏమవుతాడో అని చెప్పి మెల్లిగా ఆయన దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి వైకుంఠ సే ఆయాహూ తుజ్సే నాతా జోడ్నే ఓ భలే మానస్ అబ్ తో ఆంఖ్ ఖోల్ దే అని చెప్పి మెల్లిగా అన్నాడు. అంటే ఇది హిందీలో ఎందుకు చెప్పానంటే ఉత్తర భారతదేశంలో ఎక్కువగా ప్రచారంలో ఉంది ఈ కథ అని చెప్పాను కదా. ఈ లైన్స్ ఇప్పుడు నేను చెప్పినవి చాలా ఫేమస్ లైన్స్. తెలుగులో చెప్తే, నేను వైకుంఠం నుంచి వచ్చాను, నీతో నేను ఇగో ఈ సంబంధం పెట్టుకోవడానికి, భగవంతుడు భక్తుడు అనుకోండి, సంబంధం పెట్టుకోవడానికి నేను వచ్చాను. ఒరేయ్ మనిషి భలేవాడివిరా నువ్వు, లే లే, ఇప్పటికైనా కళ్ళు తెరువు అన్నాడనమాట. వీడు దాంచందండి వైకుంఠం నుంచి వచ్చాడా అంటే దేవుడు అన్నమాట అని చెప్పి ఠక్కున కళ్ళు తెరిచాడు. తెరిచి చూస్తే అక్కడ పక్కన ఆ బ్రాహ్మణుడే నిలబడి ఉన్నాడు. దేవుడు అంటే ఫుల్ నగలేసుకొని భారీ భారీ కిరీటాలు పెట్టుకొని ఇవన్నీ ఉండాలి కదా, లేవు, ఆ బ్రాహ్మణుడే ఉన్నాడు. ఓరి నాయనో, ఈ బ్రాహ్మణుడు కావాలని చెప్పి ఇలా చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ ఠక్కున కళ్ళు మూసుకున్నాడు. శ్రీ మహావిష్ణువు, అరే ఈ కళ్ళు తెరవరా, కళ్ళు తెరువు, నీకేం వరం కావాలో అడుగు, నేను ఇస్తాను అన్నాడు. అప్పుడండి ఆ దాంచందు, నువ్వు నా ధేలా వదిలేయి, అసలు దాన్ని అడక్కు నన్ను, ఆ ధేలా వదిలేసేయి అన్నాడు. సరేరా వదిలేశాను లే అన్నాడు. లేదు లేదు, నువ్వు ఖచ్చితంగా వదిలేయాలి, మళ్ళీ నన్ను అడగకూడదు నేను దిగిన తర్వాత అన్నాడు. సరేరా అడగన్రా దిగు అన్నాడు. నిజంగా అడగవు కదా అన్నాడు. నిజంగా అడగన్రా అన్నాడు. అయితే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు వెంటనే మాయమైపో, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నువ్వు వెళ్ళిపోతే నేను కళ్ళు తెరుస్తాను, నా డబ్బు అసలు నా రూపాయి నాకు కావాలి, నా రూపాయి మళ్ళీ నువ్వు లాక్కుపోయావంటే కష్టము అన్నాడు. అంతే అండి, శ్రీ మహావిష్ణువు ఇక విసుగొచ్చి, సరేరా నీకు వరం ఇస్తున్నాను, నీ ధేల అక్కాణియో అణానో అప్పట్లో నేను దాన్ని తీసుకోను, నీ దగ్గర పెట్టుకో అని చెప్పి మాయమైపోయాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. వీడు మెల్లిగా దిగాడు. అమ్మయ్యా నా రూపాయి నాదే, నా రూపాయి నాదే అని చెప్పి దిగాడు. ఇప్పుడండి ఈ కథ సరదాగా చెప్తూ ఉంటారు. అయోధ్యలో, కాశీలో, ప్రయాగలో సత్సంగ జరిగినా కానీ చెప్తూ ఉంటారు. నేను కూడా 1-2 సత్సంగాల్లో నేను విన్నాను ఈ కథ. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అండి, శ్రీ మహావిష్ణువు వచ్చి నేను నీకు వరం ఇస్తాన్రా అంటే కూడా వీడు నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి అనొచ్చు కదా, ఆహా నా రూపాయి నాకు వదలకు అని చెప్పి అంటే వీడు మూర్ఖత్వము ఉంది ఒక పక్కన, ఒక పక్క నమ్మకము అపనమ్మకము ఈ రెండింటి మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఇదంతా ఒక ఎత్తు అయితే వీడు చూడండి ఎంత పరమ పరమ పిసినారున్నాడో, దానం ఇవ్వకుండా తప్పించుకోవడానికి ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేషాలు వేస్తున్నాడు. ఈ కథ ఎందుకు చెప్తారంటే అండి, వాళ్ళు సంపాదించిన డబ్బును నాణ్యాలు నాణ్యాలు కౌంట్ చేసుకొని, నోట్లు నోట్లు కౌంట్ చేసుకొని బ్యాంకులలో పెట్టుకునేవాళ్ళు, ఇక బ్లాక్ మనీ దాచుకునేవాళ్ళు, ఇల్లు కట్టేవాళ్ళు, పొలాలు కొనుక్కునేవాళ్ళు, కార్లు కొనుక్కునేవాళ్ళు, ఇక ఎన్ని రూపాయలలో షేర్లలో పెట్టుకునేవాళ్ళు, ఎన్ని రూపాయలలో పెట్టుకోవాలో అన్ని రూపాయలలో పెట్టుకునేవాళ్ళు ఉంటారు. తమ పిల్లలకి ఇస్తారు, ఆ తర్వాత జనరేషన్కి ఇస్తారు, ఏమేమో చేస్తుంటారు. కానీ కొంత డబ్బు, కొంతలో కొంత డబ్బు అయినా సరే దానం ఇవ్వడానికి సిద్ధంగా ఉండరు కొంతమంది. అలాంటి వాళ్ళ లిస్టులో మీరు చేరకండి అని చెప్తూ ఉంటారు సత్సంగాల్లో ఈ కథ గురించి చెప్పేటప్పుడు. అంతేకాదండి, దానం ఇచ్చేటప్పుడు కూడా ఎవరికి దానం ఇవ్వాలి, ఎందుకు దానం ఇవ్వాలి అన్నది కూడా అత్యంత ముఖ్యమైన విషయం. అపాత్ర దానం చేయకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మధ్య అండి మహమ్మారి బాగా ప్రబలిన టైంలో చాలామంది తమ డబ్బుల్నిచ్చి సహాయం చేశారు. కొద్దిమంది ఏం చేశారంటే ఆ డబ్బు తీసుకొని తమ దగ్గర పెట్టుకొని ప్రభుత్వాలు మద్యం దుకాణాలు ఓపెన్ చేయగానే ఆ మద్యం దుకాణాల ముందుకెళ్ళి నించొని లైన్ కట్టి ఈ డబ్బులు పెట్టి బాటిల్స్ కొనుక్కొచ్చి తాగడం మొదలుపెట్టారు. అది అపాత్ర దానం అవుతుంది. కొంతమంది మన కామెంట్స్లో కూడా రాశారు, మేము తిని తినక కొంతమందికి డబ్బులు ఇస్తే వీళ్ళు ఇలాంటి పని చేశారండి అని చెప్పి. కాబట్టి ఎవరికి దానం ఇవ్వాలి, ఎవరికి దానం ఇవ్వకూడదు, ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అన్నది కూడా తెలుసుకొని ఇవ్వడం కూడా చాలా ముఖ్యం. ఇక ఇప్పుడు ఈ కథలో అండి ప్రయాగ అని చెప్పాను కదా, గంగానది కానీ ప్రయాగ కానీ, అలాగే బద్రీనాథ్లో కానీ కేదార్నాథ్లో కానీ బ్రహ్మకపాలం అని చెప్పి ఉంటుంది చాలా చోట్ల. అంతెందుకు దక్షిణ భారతదేశంలో కానీ రామేశ్వరం దగ్గర కానీ అక్కడ కొంతమంది బ్రాహ్మణులు వాళ్ళు ఉంటారు, కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తుంటారంటే వచ్చిపోయే యాత్రికులు వాళ్ళకి సంకల్పం చెప్పిస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి పేరు, గోత్రం, నామం ఇవన్నీ చెప్తే సంకల్పం చెప్తారు. ఆ నదీ తీరం దగ్గర ఎంతనో కొంత వాళ్ళకి ఇస్తే తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు ఇంత ఖర్చు పెట్టుకొని కష్టపడి అక్కడికి వెళ్ళి వాళ్లకు ఓ 50 రూపాయలు 100 రూపాయలు ఇవ్వడం వల్ల వీళ్ళకి వచ్చే నష్టం ఏం లేదు, వీళ్ళ ఆస్తి ఎక్కడికి పోదు. ఇక దానికి కూడా కొంతమంది కింద మీద కింద మీద పడుతూ ఉంటారు. ఇక కొంతమంది ఏమో మరీ సరదాగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ప్రయాగ కానీ గంగా కానీ వెళ్ళారంటే ఆ గంగా నది ఆ తీరంలో నాకు 2-3 సార్లు ఎక్స్పీరియన్స్, అలాగే ప్రయాగలో కూడా ఎక్స్పీరియన్స్ ఏంటంటే బోట్ ఎక్కుతాం కదా, నది మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ బోటు వాడు అడుగుతుంటాడు మనల్ని డబ్బులు. ఆ అడగడం కూడా చాలా తెలివిగా చాలా టెక్నికల్ వర్డ్స్ అన్నీ ఉపయోగించి అడుగుతూ ఉంటాడు. బట్ సరదాగా మనం నవ్వుకోవాలి, ఇవ్వగలిగితే ఇవ్వాలి, లేదంటే లేదు. ఎలా అడుగుతారు, ఏం చేస్తారు అన్నది కూడా నేను ఎప్పుడైనా నా అనుభవాలు నేను షేర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఇందులో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఇతిహాసం ఛానల్లో.
మరొక ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. మరి ఇతిహాసం ఛానల్ సబ్స్క్రైబ్ అవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. సబ్స్క్రైబ్ అవడంతో పాటు బెల్ బటన్ కూడా నొక్కారంటే మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తుంటాయి. దాంతోపాటు ఆల్రెడీ ఇతిహాసం ఛానల్లో అప్లోడ్ చేసినటువంటి కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మీరు చూస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి, కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.